SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హనుమకొండ జిల్లాలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార, పౌరసంబంధాల శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటన విశేషంగా సాగింది. ఉదయం జిల్లా ప్రధాన కేంద్రానికి చేరుకున్న మంత్రికి ఆర్అండ్బీ అతిథి గృహం వద్ద ప్రజాప్రతినిధులు, అధికారులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. పూలదండలు, పుష్పగుచ్ఛాలతో మంత్రిని ఆహ్వానిస్తూ ప్రాంతీయ నేతలు హర్షం వ్యక్తం చేశారు. మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన వారిలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు Nayini Rajender Reddy, station Ghanpur M L A Kadiyam Srihari, Wardhannapet M L A K R Nagaraju, Hanumakonda జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద, జడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పేయి, గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్, కూడా చైర్మన్ ఇనగాల వెంకటరెడ్డి ఉన్నారు. ఈ సందర్భంగా పలు శాఖల అధికారులు కూడా హాజరయ్యారు. ఆర్అండ్బీ అతిథి గుహల్లో స్వాగత కార్యక్రమం అనంతరం మంత్రి పొంగులేటి పోలీస్ గౌరవవందనం స్వీకరించారు. సాంప్రదాయ బజా, డోలు వాయిద్యాల నడుమ ప్రజలు పొంగులేటి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. మంత్రికి పుష్పవర్షం కురిపిస్తూ స్థానికులు ఆనందం వ్యక్తం చేశారు. తరువాత జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యంగా గృహ నిర్మాణం, రెవెన్యూ రికార్డుల సవరణ, పౌరసంబంధాల శాఖ పరిధిలోని సంక్షేమ పథకాల అమలు మరియు వరంగల్ హనుమకొండ మునిసిపల్ పరిధిలో మౌలిక సదుపాయాల అభివృద్ధిపై మంత్రితో అధికారులు చర్చించనున్నారు. పర్యటనలో భాగంగా మంత్రి పొంగులేటి వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి కొన్ని నిర్మాణాలను ప్రారంభించనున్నారు. స్థానిక ప్రజలతో ప్రత్యక్షంగా కలిసి సమస్యలు తెలుసుకుని పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆయన ఇప్పటికే అధికారులకు సూచించినట్లు సమాచారం. జిల్లా ప్రజలు మంత్రిని ఆత్మీయంగా ఆహ్వానిస్తూ తమ అభ్యర్థనలు, సమస్యలు అందించేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఈ పర్యటన ద్వారా హనుమకొండ, వరంగల్ జిల్లాల అభివృద్ధికి కొత్త ఊపుని తీసుకురావాలని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.